Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
నమస్కారం. అవతార వరిష్ఠుడు, సర్వదేవదేవీ స్వరూపులు అయిన శ్రీరామకృష్ణ వారి జీవితము, బోధనలు, వాటి స్ఫూర్తి అర్థం చేసుకోవడానికి శ్రీరామకృష్ణ వాంగ్మయం మనకు చాలా ఉపయోగపడుతుంది. ఆ వాంగ్మయంలో సంస్కృత గ్రంథాలు కూడా ఉన్నాయి. ఈరోజు మనం ఒత్తూర్ ఉన్ని బాలసుబ్రహ్మణ్యన్ అంటే బాలభట్టు అని పిలువబడే ఒక సంస్కృత కవి రచించిన శ్రీరామకృష్ణ కర్ణామృతం అనే గ్రంథం గురించి మాట్లాడుకుందాం. ఈయన పంతొమ్మిది వందల నాలుగవ సంవత్సరంలో కేరళలోని పాల్ఘాట్లో జన్మించారు. సాంప్రదాయ వైదిక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. తండ్రి గారి వద్ద ఋగ్వేదాన్ని జటాంతంగా అధ్యయనం చేసి గురువాయూర్ శ్రీకృష్ణ దేవాలయంలో భాగవత సంప్రదాయాన్ని అనుసరిస్తూ వచ్చారు. పెద్దల దగ్గర భాగవతాన్ని విధి విధానంగా నేర్చుకుని అధ్యయనం చేయడం, నిత్యము పారాయణం చేయడము, ఇతరులకు ప్రవచనం చేయడము వ్యాపకంగా కొనసాగేవారు. ఇప్పటికీ గురువాయూర్ దేవాలయం కేంద్రంగా ఈ శ్రీమద్భాగవత సంప్రదాయం విలసిల్లుతూనే ఉంది. అలా శ్రీమద్భాగవత వ్యాసంగంలో ఈయన కొనసాగుతూ ఉండగానే అప్పటికే కృష్ణ భక్తుడైనందువల్ల అనేక కృష్ణ భక్తి కావ్యాలు చేయడం, మలయాళంలోనూ సంస్కృతంలోనూ మంచి గ్రంథాలు రచించి ఉండడం వల్ల విఖ్యాతుడైనాడు. అనుకోకుండా Swami vivekananda ల వారి ఉపన్యాసాలు ఈయన చదివారు. ఆ ఉపన్యాసాలతో బాగా ప్రభావితులైనారు. ఆ తర్వాత కొద్ది కాలానికే శ్రీరామకృష్ణ వారి జీవిత చరిత్రను ఈయన అధ్యయనం చేశారు. ఆ జీవితం చేత బాగా ప్రభావితులైనారు ఈయన. దానికి తోడు అదే సమయంలో అప్పటికి కేరళలో బాగా విస్తృతంగా శ్రీరామకృష్ణ భావ ప్రచారాన్ని చేస్తూ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న శ్రీ గురుదేవుల ప్రత్యక్ష శిష్యుల్లో ఒకరైన నిర్మలానంద స్వామితో వీరికి సంపర్కం ఏర్పడింది. శ్రీరామకృష్ణుల పట్ల భక్తి ఎంతగా ఈయనకు ప్రగాఢమైందంటే తన ఇష్టదైవమైన గురువాయూరు శ్రీకృష్ణుడు శ్రీరామకృష్ణులు ఒకరే అనే విషయం ఈయనకు దృఢమైంది, బాగా విశ్వసించడం మొదలైంది. ఆయనే ఈ కావ్యంలో ఒక చోట చెప్తారు, గురువాయూరు దేవాలయంలో ఉన్న శ్రీకృష్ణుడు శ్రీరామకృష్ణులు ఒకరే. శ్రీకృష్ణుల్లో గురువాయూరు దేవాలయంలోని కృష్ణుల్లో శ్రీరామకృష్ణులను, శ్రీరామకృష్ణుల్లో గురువాయూరు శ్రీకృష్ణుణ్ణి చూసి నా జన్మ ధన్యమైంది, ఎంతో ఆనందాన్ని పొందాను, పరవశించాను అని చెప్పుకుంటారు ఈయన. ఈయన రెండు వందల ఎనభై శ్లోకాలతో శ్రీరామకృష్ణ కర్ణామృతం అనే ఒక గొప్ప భక్తి కావ్యాన్ని చేశారు. అందులో ఒక్క శ్లోకాన్ని మీతో పంచుకుంటాను. ఇది ఈ భక్తి కావ్యంలోని మొదటి శ్లోకం. మోహాంధకార హరణో విషయోన్ముఖానాం స్నేహామృతాశనరతో నిజసేవకానాం నిర్భాసకో నిఖిలయోగ మహాపథానాం దేదీప్యతే భువి గదాధర ధర్మదీప.
ఈ శ్లోకంలో ఆయన శ్రీరామకృష్ణుల్ని ఒక దీపంతో పోల్చారు. ఇది ఎలాంటి దీపము? విషయోన్ముఖులు అంటే ప్రాపంచిక విషయాల పట్ల మాత్రమే ఆసక్తి ఉన్నటువంటి మోహగ్రస్తులైన వాళ్ళ మోహం అనే చీకటిని ప్రోద్రోలే దీపం ఇది. ఈ దీపానికి ఇంధనము నూనె ఎక్కడిది అంటే స్నేహామృతాశనరతో నిజసేవకానాం, తన యందు విశ్వాసం కలిగిన భక్తులు శిష్యుల యొక్క ప్రేమ భక్తినే ఇంధనంగా చేసుకొని దాన్నే నూనెగా చేసుకొని ఒత్తి అయి వెలుగుతున్నటువంటి దీపం ఇది. స్నేహం అంటే ప్రేమ అనే అర్థము ఉంది, సంస్కృతంలో నూనె అనే అర్థం కూడా ఉంది. ఈ దీపానికి నూనె భక్తుల యొక్క భక్తి భావనలే. నిర్భాసకో నిఖిలయోగ మహాపథానాం, శ్రీరామకృష్ణులు ఎలాంటి దీపం అంటే అన్ని యోగ మార్గాలను ఉజ్వలంగా వెలిగించినటువంటి మహోజ్వల దీపం అది. అద్భుతమైన కర్మయోగము శ్రీరామకృష్ణులో చూస్తాం. జ్ఞానయోగము, నిష్కళంకమైన భక్తి యోగము, రాజయోగ సాధన అని, అంటే ప్రపంచంలో ఎన్ని ఆధ్యాత్మిక సాధనా మార్గాలు ఉన్నాయో ఆ మార్గాలన్నింటినీ ఈయన జీవితంలో సమన్వయించబడటం మనం చూస్తాం. కనుక ఈయన నిర్భాసకో నిఖిలయోగ మహాపథానాం, అన్ని యోగ మార్గాల్ని వెలిగించినటువంటి ఒక అద్భుతమైన దీపం. దేదీప్యతే భువి గదాధర ధర్మదీప, ఇన్ని రకాల లక్షణాలున్న ఒక అద్భుతమైన దీపము ఈ భూమి మీద గదాధరుడు అనే పేరుతో వెలుగొందుతోందయ్యా. ఆ దీపాన్ని ఆశ్రయించండి, చీకటిని పోగొట్టుకోండి, వెలుగులోకి రండి అంటూ ఈ కవి మనకి ఉద్బోధ చేస్తున్నాడు. నమస్కారం.